సవాల్ చేసి సందులో దాక్కుంటారు తప్ప బయటకు వచ్చి సవాళ్ళు స్వీకరించలేరు. వాడికి అది తెలీదు, వీడికి తెలియదని డంబాలు పలుకుతారు తప్ప, గొప్పలు చెప్పుకుంటారు తప్ప, వాళ్ళు నిజంగా చేసిన సవాలుకి నిలవబడలేరు.
ఈరోజు పురుగు వచ్చి ఆ పురుగ్గడు మాట్లాడుతున్నాడు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళట సవాలు చేసి సందులో దోకుంటారట. నీకులాగా ఓ చిన్న గదిలో కూర్చుని మాట్లాడేవాడు కాదురా పిడి సుందర్రావు. డిబేటర్స్ అని ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నాడే, ఎవడకరా నువ్వు డిబేటరు? ఏం చేసావు? ఎవడిని నోరు మూయించో చెప్పు. నువ్వు ఎవరితోటైనా వెళ్ళావంటే వాడు మళ్ళా మాట్లాడకూడదుక, వాడు ఇంకా మాట్లాడకూడదు, మళ్ళీ మరి ఇంకొక మాట చెప్పకూడదు. నా దగ్గరకు వచ్చి ఆ కుర్రోడు ఓడిపోయాడండి, వాడికి చెమటలు పట్టించేసానండి ఆడు చెప్పుకుంటున్నాడు. నువ్వెళ్ళి సాధించింది ఏంటి? ఆర్గ్యుమెంట్కి వెళ్ళిపోయి వాడి చేతిలో ఫూల్ అయిపోయి వాడి దగ్గర నువ్వేదో బతిమాలేసుకుని నువ్వు నేను మాట్లాడుకుందాం బ్రదరు అని వేసుకుని మాట్లాడేసుకుని వాడిని ఒప్పించలేని ఆ వాదన ఎందుకురా నీ వాదన? అలాంటి వాదన పెట్టుకోవద్దని బైబిల్ చెప్తుంది. నేను బైబిల్ బేస్ చేసుకుని మాట్లాడతాను, నేను బైబిల్ బేస్ చేసుకుని మాట్లాడతాను. సందులో దోకుంటాడారా బుద్ధిహీనుడా? నీ వయసు ఎంత, నువ్వెంత? హేతువాది అనేవాడిని అణిచేశాడు. హేతువాది బైబిల్ మీద మాట్లాడటానికి దడ. ఇదిరా డిబేట్కి వెళ్తే, ఒకవేళ వాదనకి వెళ్తే తర్వాత హేతువాది అనేవాడు బైబిల్ మీద మాట్లాడకూడదుక. ఎప్పటికీ నిశ్శబ్దం అయిపోయారు వాళ్ళు. ఆయన అప్పుడు అంత బహిరంగంగా సవాలు చేశాడా లేదంటానికి ఒక న్యూస్ పేపర్ కటింగ్ మీకు చూపిస్తాను. జీవన్ బాబు చదువుతాడు నాయన.
ఈనాడు వార్తాపత్రిక, విజయనగరం, ఆదివారం, ఏప్రిల్ 2, 1989. బైబిల్ బండారంపై సుందర్రావు విమర్శ. బైబిల్ బండారం అనే పుస్తకంలో హేతువాది శ్రీ ఎన్వి బ్రహ్మం రాసిన అంశాలను హేతువాదులెవరైనా సరే ముందుకు వచ్చి నిరూపిస్తే తానిక బైబిల్ ముట్టనని Visakhapatnam NH5 Bible college director Shri P D Sundar Rao సవాలు విసిరారు. జిల్లా క్రైస్తవ యువజన సమైక్య ఆధ్వర్యంలో ఈ మార్చి నెల 28 నుండి 30 వరకు పాత కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ఐక్య క్రైస్తవ సువార్త మహాసభలలో ఆయన బైబిల్ గురించి ప్రసంగించారు.
అయితే నెల రోజుల క్రితమే ఈ పుస్తకం గురించి తనకు తెలిసిందని, రచయిత కానీ హేతువాదులు కానీ తాను నిలబడ్డ వేదికపైకి వచ్చి తమ వాదనలను నిరూపించుకోవాలని అన్నారు. అయితే అటువంటి హేతువాదులు ఎవరూ వేదికపైకి రాకపోవడంతో బైబిల్ విశిష్టతను ఆయన వివరించారు. క్రైస్తవ్యం ఒక మతం కాదని, అది ఒక మార్గమని చెప్పారు. ఈ మార్గాన్నే కొందరు పెద్దలు తమ మనోఫలకాల్లో నుంచి చూసి మతంగా మార్చారని అభిప్రాయపడ్డారు.
1989 మరి ఈనాడు దినపత్రిక అనేది ఫేమస్ అప్పటికి. అప్పుడు వార్తాపత్రికల మీద ఆధారపడేవారండి. న్యూస్ ఛానల్ లేవు, TV9 లేదు, ఈటీవీ లేదు, TV5 లేదు. ఓన్లీ వార్తాపత్రికల మీద ఆధారపడేవారు. ఆ రోజు వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఇది. ఇది అబద్ధం కాదు. దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. నేను వెళ్ళాను, 4 రోజులు నేను ఉన్నాను. ప్రతిరోజు పిలిచేవాడు ఎన్వి బ్రహ్మం కానీ, అతని తాలూకా ఎవరైనా ఏ హేతువాదైనా సరే రావచ్చు. ప్రతిరోజు పిలిచేవాడు ఆయన. నేను స్వయంగా ఆ సభలో ఆ మీటింగ్లో పాల్గొన్నాను నేను. ఏమంటే ఏదో మారుమూలన కాదు. ఎందుకో తెలుసా? ఎదిరించలేక, ఆ రోజు ఎదిరించలేక ఎన్వి బ్రహ్మం అతని శిష్యులు ఎదిరించలేకపోయారు. జయశాలి గారి దగ్గర ఉన్న జ్ఞానం, ఆయన మాట్లాడుతున్న జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ఎదిరించలేక వేదిక ముందుకు వేదిక పైకి రాలేక పారిపోయారు. స్టెఫెన్ ఎలాగైతే ఎదిరించలేకపోయారో ఆ రోజు జయశాలి గారిని ఎదిరించలేకపోయారు. నేను చూశానండి. ఎన్వి బ్రహ్మం రాసిన పుస్తకంలో 100 తప్పుల్లో ఆ సభలోనే చెప్పాడు. కొన్ని మచ్చుకు చెప్తాను చూడండి. యేసురాజ్యం ఎక్కడా అని అడిగాడు ఎన్వి బ్రహ్మం. తెలియక యేసురాజ్యం ఎక్కడో నిరూపిస్తానని అక్కడ యేసురాజ్యం ఎక్కడని ప్రసంగం చేసినప్పుడు అండి ఆ ప్రసంగం హైలైట్ అయిపోయిందండి. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షాన్ని ఏదైనా తోటలో ఎందుకేసినట్టు అది హేతువాది అడిగిన ప్రశ్న. దానికి బాహాటంగా సమాధానం చెప్తాను రా అని ఆ రోజు రంకి వేసి పిలిచాడు ఆయన వాదించడానికి. వస్తే ఓడిపోతాడని తెలుసు. స్టెఫెన్ ముందుకు రాలేక ఎదిరించలేక ఎలాగైతే వెనక్క వెళ్ళిపోయారో అలా వెనక్క వెళ్ళిపోరండి, ఎదిరించలేకపోయారు. రెండవ న్యూస్ ఏంటన్నా?
ఆంధ్రభూమి, ఏప్రిల్ 28, 1990. అదే కలండెనడివాడు కలడో లేడో, నాస్తిక హేతువాదమా ఏది మిన్న ఏది వాస్తవం అనే చర్చ మే 1వ తేదీ సాయంత్రం 6 గంటలకు విజయనగరం కంటోన్మెంట్లోని శాన్ఫోర్డ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసి ప్రజా కోర్టులో జరుగుతుందని క్రైస్తవ సంఘం విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించెను అనే బైబిల్లోని మొదటి వాక్యాన్ని అబద్ధంగా భారత హేతువాద సంఘ అధ్యక్షుడు రావిపూడి వెంకటాద్రి దాన్ని నిత్య సత్యంగా సైన్ను సైన్స్ను మేళవించి ప్రపంచ క్రైస్తవుల తరపున Bible University of India director PD Sundar Rao ఈ వాదనలో పాల్గొంటారు. ఓడిన వారు గెలిచిన వాని పక్షానికి మారడమే కాకుండా వారి రచనలు నిండు సభలో తగలబెట్టడానికి ఒప్పందంలో జరిగినట్లు ఆ ప్రకటన వివరించింది.
చూసారండి, ఇది మనం రాసుకున్నది కాదు, న్యూస్ పేపర్ రాసింది. ఓడిపోతే ఓడిన వాడు రచనలు తగలబెట్టేయాలి, గెలిచిన వాని వాదనలోనికి వెళ్ళిపోవాలి. ఇంకా ఒక ఒప్పందం ఏంటో తెలుసా? అక్కడే బాప్తిసం తీసుకోవాలి. వాడు ఓడిపోతే, పిడి సుందరరావు గారు ఓడిపోతే అక్కడే బైబిల్ వదిలేసి ఏతివాది కింద వెళ్ళిపోతాను అన్నాడు. పోటీకి వస్తానన్న వాడు ఎవడో తెలుసా అండి? ఏతువాది సంఘ అధ్యక్షుడు ఆ రోజు భారతదేశానికి. అతను అన్న మాట ఏంటో తెలుసా? బైబిల్లోని మొట్టమొదటి వాక్యం, మొట్టమొదటి వచ్చిన ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించినన్న మాట తప్పు అని నేను నిరూపిస్తాను అంటే, ఆ మాటే సైన్స్ ప్రకారంగా నేను రైట్ అని నిరూపిస్తానని సవాల్ చేశాడు ఆయన. ఆ సవాల్ ప్రజా కోర్టు ఏర్పాటు చేసి బాహాటంగా పిలిచాడు. దానికి నేను వెళ్ళాను, నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు ఓ టెలిగ్రామ్ వచ్చింది, రావిపూడి వెంకటాద్రి హార్ట్ అటాక్ వచ్చి అపోలో హాస్పిటల్లో జాయిన్ అయిపోడట. దడ ఎదిరించలేక ఎదిరించలేక ఆ రోజు స్టెఫెన్ ఎదిరించలేకపోయినట్టుగా. ఏమండి పిడి సుందరరావు గారు అంటే ఏమనుకో, ఇప్పుడు కొంచెం ఆయన ఓల్డ్ అయిపోయారు అనుకుంటున్నారా? ఏమండి ఆయన చేసిన ఇదేంటి, మేమేమైనా రాసాం అది అది చూడండి న్యూస్ పేపర్ సాక్షి. ఇప్పుడు వెళ్ళి పోనీ మేమేమైనా తప్పు చెప్తున్నామేమో. ఇప్పుడు ఒక్కసారి నువ్వు లైబ్రరీకి వెళ్ళి ఆ టైంలో 95, 89, 90 ఆ సంవత్సరాల్లో ఉన్న న్యూస్ పేపర్లు తిరగాయి, అది ఖచ్చితంగా ఉంటుంది ఆధారం. అది చేశాడా లేదా, ఆ ప్రజా కోర్టు జరిగిందా లేదా, ఆ ప్రజా కోర్టులో వీరోచితంగా ఆయన రంకి వేసి సవాలుకు పిలిచాడా లేదా? సందులో దాక్కుంటాడారా బుద్ధిహీనుడా, సందులో దాకునువురా, నీ వయసు ఎంత నువ్వెంత?
హేతువాది అనేవాడిని అణిచేశాడు. హేతువాది బైబిల్ మీద మాట్లాడటానికి దడ. ఇదిరా డిబేట్కి వెళ్తే, ఒకవేళ వాదనకి వెళ్తే తర్వాత హేతువాది అనేవాడు బైబిల్ మీద మాట్లాడకూడదుక. ఎప్పటికీ నిశ్శబ్దం అయిపోయారు వాళ్ళు. ఎప్పటికీ ఎన్వి బ్రహ్మం కానీ రావిపూడి వెంకటాద్రి మీద కానీ ఆ రెండు జరిగినప్పుడు నిశ్శబ్దం అయిపోయారండి. మరలా బైబిల్ పట్టుకోవాలి అంటే, బైబిల్ గురించి మాట్లాడాలంటే భయం. డిబేట్కి వెళ్తే అది చెయ్యాలి, మారు మాట్లాడకూడదుక. మూడో వార్త చూపించరా.
ఆంధ్రజ్యోతి హైదరాబాద్ 8/5/1994 ఆదివారం. 9న ఛాలెంజ్ క్రైస్తవ మహాసభ, సనత్ నగర్, మే 7. సంచలనాత్మక ఛాలెంజింగ్ క్రైస్తవ మహాసభ ఈ నెల 9వ.
ఛాలెంజింగ్ క్రైస్తవ మహాసభ న్యూస్ పేపర్లో ప్రకటించిన ఛాలెంజింగ్. ఛాలెంజర్ అండి. ఏమనుకున్నారు? హైదరాబాద్ పట్టణం వెళ్ళి హైదరాబాద్ నడి ఒడ్డున ఆ రోజు బాహటంగా ఛాలెంజింగ్ గా పిలిచాడు ఆయన.
ఈ నెల 9వ తేదీ సాయంత్రం సికింద్రాబాద్లోని ఎన్పిజి చర్చ్ ఆవరణలో జరుగుతుందని పలువురు క్రిస్టియన్ గాస్పల్ సొసైటీ ప్రతినిధులు తెలిపారు. శనివారం నాడిక్కడ జరిగిన విలేకరుల సమావేశంలో సొసైటీ జంట నగరాల అధ్యక్షుడు డాక్టర్ బి జాన్, ఉపాధ్యక్షుడు శ్రీ ఎన్ రంగారావు, ప్రధాన కార్యదర్శి Shri Y Suryaprakashrao, Bible Open University director Shri PD Sundararao తదితరులు మాట్లాడుతూ 1వ శతాబ్దంలో క్రీస్తు ఇండియాకు వచ్చాడని పలువురు ఈ వాదనకు ప్రతివాదనగా ఈ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. క్రీస్తు తమ 12వ ఏట నుంచి 30వ ఏట వరకు పాలస్తీనాలో లేడని, ఇండియాలో ఉంటూ బౌద్ధ సన్యాసుల వద్ద యోగ విద్యలు నేర్చుకున్నాడని కొందరు చరిత్రకారులు, రచయితలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. క్రైస్తవులను, పత్రికలను తప్పు పట్టించే విధంగా కొందరు చరిత్రకారులు, శాస్త్రవేత్తలు క్రీస్తు గురించి తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని, క్రీస్తు చరిత్రలో లేని అంశాలను వ్రాస్తున్నారని వారు ఆరోపించారు. బైబిల్ తప్పు అని
ఇది బాగా వినండి, బాగా వినండి.
బైబిల్ తప్పు అని, క్రీస్తు లోకరక్షకుడు కాడని అంటున్నారు. ఇది నిరూపించడానికి వచ్చే వారికి సమాధానం చెబుతామని అన్నారు. ఈ మహాసభలో చరిత్రకారులకు, వార్తా సంస్థలకు, రచయితలకు బహిరంగ సవాల్ చేస్తామని, బైబిల్కు సంబంధించిన అంశాలు కానీ క్రీస్తు గురించి కానీ ఏ ప్రశ్నకైనా జవాబు చెప్పగలమని అన్నారు.
ఓకే, చాలు. చూసారా?
బహిరంగ సవాల్ ఎవరితో? చరిత్రకారులు వక్రీకరించి రాసిన చరిత్రకారులకి, ఆ రోజు వార్తాపత్రికల వాళ్ళు రాసిన ప్రచురం చేసినవి. క్రీస్తు ఇండియాకు వచ్చేసాడని చెప్తే, మా బౌద్ధ సన్యాసుల దగ్గరికి వచ్చి నేర్చుకున్నారని చెప్తే దాని మీద సవాల్ వార్తాపత్రికల్లో రాశారండి. మనం రాసింది కాదు, మనం చెప్పుకుంటున్నది కాదు. ఇక 4,
ఇది లెటర్ వేదవ్యాస్కు
ఇదిగోండి అతనికి లెటర్ పంపించారండి.
రిజిస్టర్డ్ లెటర్ 24 1993,
లెటర్ పంపించి బహిరంగ సవాలుకు పిలిచారు. లెటర్ పంపించి నోటీస్ ఎప్పుడు?
20 ఏప్రిల్ 1993. అంతర్జాతీయ పోటీని తెలియజేస్తూ వార్తాపత్రికలలో వెలువడిన వార్తలు. నిడదవోలు మహాసభలు తేదీలందు పాత్రికేయుల సమావేశంలో బహిరంగ పోటీ కొరకు మాట్లాడిన వార్త. ఈనాడు పశ్చిమ గోదావరి ఆదివారం 21 మే 1995. శాంతియుత జీవనమే గాస్పల్ సొసైటీ యొక్క లక్ష్యం. నిడదవోలు మే 20. మత స్వాతంత్రం ఉన్న మన దేశంలో సర్వమతాల శాంతియుత సహృద్భావ వాతావరణంలో అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోనే Christian Gospel Society of India సంస్థ పనిచేస్తుందని అధ్యక్షులు డాక్టర్ బి జాన్ తెలిపారు. గత 2 రోజులుగా నిడదవోలు ప్రభుత్వ మహిళా జూనియర్ కాలేజీ ఆవరణంలో PD Sundararao Bible Open University director ఆధ్వర్యంలో జరుగుతున్న క్రైస్తవ మత బోధన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన జాన్ పాత్రికేయులతో మాట్లాడారు. దేవుళ్ళు మతాల పేరిట మారణహోమాన్ని సృష్టించి మనిషికి మనిషే శత్రువుగా తయారు చేస్తున్న నేటి మత ఛాందసవాదాన్ని దుయ్యబట్టారు. ఈ కలుషిత వాతావరణాన్ని రూపుమాపి మానవులంతా ఒకటేనని, సృష్టికర్తకు వీరంతా ప్రతిరూపాలని క్రిస్టియన్ గాస్పల్ సొసైటీ ప్రచారం చేస్తుందని ఆయన వివరించారు.
ఓకే నాన్న, చాలు. చూసారా, ఇవన్నీ వార్తాపత్రికల్లో వచ్చినాయండి. తర్వాత
అహ్మద్ దేదాద్కి పోటీ.
అహ్మద్ దేదాత్ 95. ప్రత్యక్ష సాక్షిని నేను
నేను కూడా
ప్రత్యక్ష సాక్షిని. సుజాత కూడా ఉందండి.
6 1995 PWD grounds Vijayawada. అందులో
దీనికి నేను వారం రోజుల ముందు వెళ్ళి అనౌన్స్మెంట్ చేశాను బహిరంగంగా PWD గ్రౌండ్లో ధైర్యంగా. అది ఇస్లాం వాళ్ళతో పోరాటం అంటే మామూలు కాదు కదా. దానికి సంబంధించిన న్యూస్ ఏముంది అయినా ఆ విజయవాడ PWD ground వేదికగా అప్పుడు ఏం జరిగిందనేది నేను ప్రత్యక్ష వేలాది మంది గ్రౌండ్లోకి వచ్చేసారు. ధైర్యంగా పిడి సుందరరావు గారు ఆర్గ్యుమెంట్ చేయటానికి నిలబడ్డారు. కానీ అహ్మద్ దేదాతో రాలేకపోయాడు. ఆ తర్వాత ఏమయ్యాడు తెలుసా? మంచం ఎక్కేశాడు, తర్వాత చచ్చిపోయాడు.
అంటే ఒక రావిపూడి వెంకటాద్రి, ఎన్వి బ్రహ్మం, వేదవ్యాస్, అహ్మద్ దేదత్, వీళ్ళందరూ బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళతో రమ్మన్నాడు, మరొక్కసారి వాళ్ళు ఇంకా మాట్లాడకుండా చేసేసాడు. ఇది చెయ్యవలసింది. చాలామందికి జయశాలి పిడి సుందరరావు గారి గురించి ఇప్పుడు వచ్చిన కొత్త యువకులకు తెలియకపోవచ్చు. నేను ప్రారంభం నుంచి ఉన్నవాడిని, ప్రత్యక్ష సాక్షిని నేను. అప్పటికి మీడియా లేదు, వీడియో కెమెరా రికార్డు చేయడాలు లేవు, మా దగ్గర అంత కెపాసిటీ లేదు. ఆయన ప్రత్యక్షంగా ఒక వేదికపై ఆయన డిబేట్ చేస్తే ఆ డిబేట్లో నేను పాల్గొన్నాను. అది ఎక్కడో కాదు, మనకు దగ్గరలో చింతలమూరు అనే ప్రాంతంలో. ఇక్కడ కొందరు నాకు తెలిసినంత వరకు కింద మరి సురేష్ బాబు గారు ఉన్నారా? నాతో పాటు ఆయన ఒక సాక్షి. ఎదుట వ్యక్తి ఐజక్ అనే వ్యక్తి అరగంట మాట్లాడాడని ముందు అతనికి చాయిస్ ఇచ్చారు. జీవన్, నీకు ఐడియా ఉందా? నువ్వు రాలేదు, నువ్వు చిన్నపిల్లడు మేము. అరగంట టైము, అరగంట మాట్లాడాడండి. మేము కిందే ఉన్నాం, స్టేజ్ కింద కుర్రోళ్ళం అప్పటికి. అప్పుడు జయశాలి గారికి సమయం ఇచ్చారు. రెండే అంటే అక్కడి నుంచి వచ్చిందండి. రెండే, నేను నిజంగా ప్రత్యక్షంగా చూశానండి. 2 minutes. ఇంకా మరో మాట మాట్లాడటానికి అతని నోటి నుండి రాలేదు. మేమందరం బయట నుంచి కేకలేస్తున్నాం స్టేజ్ కింద నుంచి, నాది తప్పే అని ఒప్పుకోవాలి, ఒప్పుకునే పరిస్థితి అక్కడ. అది వీడియో ఉంటే భలేగుండండి, అప్పుడు మాకు కెమెరాలు లేవు కదండి. తండ్రి గారు చేసిన ఒక్కసారి, ఇంతవరకు తండ్రి గారి గురించి చెప్పాను కనుక ఆయన డైలాగ్ వినిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఒక్కసారి వినిపించిన నా సవాల్ వినిపించు.
ఎవరైనా 2012 డిసెంబర్ 21న యుగాంతం జరుగుతుందనే మీ బుద్ధిహీనుడైన శాస్త్రవేత్తను తీసుకుని వేదిక మీదకి రండి. 2012 డిసెంబర్ 21 యుగాంతం అయిపోతుందని నమ్మి వాళ్ళ ప్రకటనలు చొప్పిస్తున్న మీరు మగతన ఉంటే మీ శాస్త్రవేత్తలను తీసుకొని రండి, ఆహ్వానం పలుకుతున్నాను. బహిరంగ సవాల్. నేను ఓడిపోతే నిర్మిస్తున్న 2 కోట్ల బైబిల్ ఓపెన్ సిటీ ఇండియా మీకు రాసిస్తాను. నేను ఓడిపోతే ఇక్కడే ఈ వేదిక మీద రాసిస్తాను. 2012 యుగాంతం జరుగుతుంది డిసెంబర్ 21 అని మీరు అన్నట్టుగా, మీరు అనుకున్నట్టుగా జరుగుతుంది అనుకుంటే, నేను అన్నట్టుగా జరగదని అనుకుంటే, నేను నిర్మిస్తున్న Bible open city India Visakhapatnam 2 కోట్ల రూపాయలతో కట్టిన భవనాన్ని మీకు విడిచిపెట్టేస్తాను. లేదా మీరందరూ యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించి తీరాలి. బైబిల్ గొప్పదని ప్రతి మీడియాలో నోరు విప్పి చెప్పాలి.
ఎనిబడి నీది తప్పు అనే మగాడు వేరే ఎవడైనా ఉంటే పిడి సుందర్రావుని ఢీకోవాలి. అది చేతగాని వీళ్లకు ఇది విదేశీ పుస్తకం అని గాని మత పుస్తకం అని గాని అనే హక్కు లేదు. ఖబర్దార్. పోలీసు వ్యవస్థ కానీ, అసెంబ్లీ వ్యవస్థ కానీ, భారత రాజ్యాంగం కానీ, ఇండియన్ పీనల్ కోడ్ కానీ నా దేవుణ్ణి ప్రకటించవద్దని గాని బైబిల్లో రాయబడి నువ్వు చెప్పొద్దని అధికారం ఎవ్వడికి లేదు. ఇది కాదనే మగాడు ఒకవేళ ఈ మైదానంలో ఉంటే come on, welcome to the stage. నాకు ఇచ్చిన లైసెన్స్ దేవుడిచ్చాడు. That is in the Holy Bible. అది వద్దని చెప్పడానికి ఎవడు? అసలు బైబిల్ ఏంటో, బైబిల్ గొప్పతనం ఏంటో, అసలు యేసు మాటల్లో ఉన్న గొప్పతనం ఏంటో, బైబిల్ గురించి కానీ ప్రభువు గురించి కానీ ఎవడైనా ప్రధాని కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ప్రభుత్వం కానీ యేసు జోలికొస్తే పిడి సుందర్రావు సహించడు. యేసు జోలికి రాకండి. మరలా చెప్తున్నాను, సమాజానికి, ప్రపంచానికి, ప్రపంచంలో నెట్టన వీక్షిస్తున్న ప్రజలారా, యేసు జోలికి వచ్చేవాడు మీ దేశంలో ఎవడైనా ఉంటే వాడిని ఈడ్చుకురండి. బైబిల్ అంటే ప్రతి వాడికి చెమటలు పట్టాలి. ఎవడైనా బైబిల్ జోలికి వచ్చాడో కబడ్దా, ఎవడికి తల దించడు పిడి సుందర్రావు. శివ ప్రపంచ శాస్త్రవేత్తల్ని ఎడంకాలు కింద తొక్కేశాడు వీడు. ప్రపంచ శాస్త్రవేత్తల్ని ఏమనుకుంటున్నారు? మిస్టర్ బలరాం సావర్కర్, జాగ్రత్త, నోరు పారేసుకుంటున్నావు. మగతనం ఉంటే, మరలా చెప్తున్నాను మీడియాకి, మగతనం ఉంటే ఎవడైనా శాస్త్రవేత్తను తీసుకొని రావాలి, లేదా చేత కాదని no why, keep quiet, shut up.
ఏదో గదిలో కూర్చుని కాదు, గదిలో కూర్చుని కాదు, పబ్లిక్ మధ్య, జనాల మధ్య. ఈరోజు పురుగు వచ్చి ఆ పురుగ్గడు మాట్లాడుతున్నాడు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళట సవాలు చేసి సందులో దోకుంటారట. నీకులాగా ఓ చిన్న గదిలో కూర్చుని మాట్లాడేవాడు కాదురా పిడి సుందర్రావు. బహిరంగ వేదిక పైన ఎలా సవాలు చేశాడో చూడండి. ఏమనుకున్నారు? ఏమనుకున్నారు? ఈరోజు మీరు చేస్తున్న వాదనలన్నీ తప్పు అని ఇదిగో చెప్తున్నాను, ఈరోజు చెప్తున్నాను, తప్పు. నువ్వు వెళితే ఓడించు, నువ్వు వెళితే ఒప్పించు. ఓడించాలి, ఒప్పించాలి, లేకపోతే నీ నుండి పారిపోవాలి. అదిర బైబిల్ దగ్గరున్న దమ్ము.
దాన్ని అలా ముందు తాకట్టెట్టేశారు కదరా మీరందరూ వెళ్ళి. ఈరోజు ఎందుకు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నీలాగా బాధ్యత లేని జులాయిగా తిరిగేది కాదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మీద బోల్డు భారం ఉంది. ఈ సమాజాన్ని అంతా కాపాడాలి. మత ఘర్షణలు రాకుండా భారత పౌరులుగా సాటి వారందరినీ సమానంగా చూడవలసిన బాధ్యత బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆలోచిస్తుంది. మత కలోహాలు పెట్టేటానికి చాలామంది మతోన్మాదులు రెడీగా ఉన్నారు కనుక వాళ్ళకి తావివ్వకూడదని ఆగము. తెలుసా నీకు ఆ సంగతి? సబ్జెక్ట్ లేక కాదు, వాదించే కెపాసిటీ లేక కాదు, ఎన్నో బాధ్యతలు కలిగింది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ. అడ్రస్ లేకుండా నీకులాగా అటు ఇటు తిరిగేది కాదు. ఎన్నో వందల సంఘాలు, ఎన్నో వేల మంది బోధకులు, వాళ్ళు వెళ్ళి చెప్పవలసిన అనేక మంది, పంట విస్తారంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, దాన్ని కొయ్యాలి, నశించిపోతున్న అనేక మందిని కాపాడాలి. మత కలహాలు పెట్టి అసలు క్రైస్తవ్యమే మా ఊరు రాకూడదని చెప్పేటట్లు చేశారు కదరా మీరు. ఎంత ఆలోచిస్తుందో తెలుసా ఈరోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ? ఏమీ తెలియకుండా మాట్లాడేస్తారు మీరు. మాకంటే చేస్తారు మీరు. ఒక్కడు నోరు ముయించలేకపోయారు మీరు. మీరు చెప్పే వాదనలు వినివారిని చెడుపుటకే గాని మరి దేనికి నీ పనికిరాని మాటల గూర్చి వాదం పెట్టుకోవద్దు నాయన. పనికి ఏ ఒకడు పాపి మారతాడు అంటే పెట్టుకోరా వాదన. వినేవారిని చెడగొట్టేస్తున్నారు మీరు, వినేవారిని చెడగొట్టేస్తున్నారు. హైందవ సోదరులు వింటాకొచ్చిన ఆసక్తి కలిగిన వారిని వాళ్ళు వినేవాళ్ళు. ఎప్పుడైనా మనం ఊరుల్లో పల్లెల్లో మనం మీటింగులు పెడితే కనీసం ప్రత్యక్షంగా మీటింగులకు రాకపోయినా ఆ బిల్డింగుల పైన ఎక్కి దూరం మీద గొట్టాలతో వస్తున్న ఆ మాటలు వినేవారండి. ఇప్పుడు ఈ వాదనలు ఏం చేసినాయి తెలుసా? వినేవారిని చెరిపేసినాయండి.